హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. కొంతమందికి పడినప్పుడు లేదా చిన్న చిన్న యాక్సిడెంట్స్ అయినప్పుడు ఎముకలు విరుగుతూ ఉంటాయి. అవి కొంతమందికి త్వరగా అతుక్కోవు. అవి త్వరగా అతుక్కోవాలి అంటే మెడిసిన్స్తో పాటు ఈ చిట్టి చిట్కాని చేసి చూడండి. అదేంటంటే, అర్జున చెట్టు బెరడు అని దొరుకుతుంది పచారీ షాప్స్లో లేదా ఆన్లైన్లో. ఆ బెరడుని తీసుకొచ్చి మెత్తటి చూర్ణంలా చేయండి. దానిలో కొంచెం తేనె కలిపి ఉదయం సాయంత్రం తీసుకున్నట్లయితే విరిగిన ఎముకలు త్వరగా అతుక్కుంటాయి.